కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి మండలంలో విషాదం అలుముకుంది. సోమవారం నిజాం సాగర్ బ్యాక్ వాటర్లో స్నానానికి వెళ్లి గల్లంతైన యువకులు సోమర్పేటకు చెందిన హర్షవర్ధన్, తిమ్మారెడ్డి గ్రామానికి చెందిన నవీన్, ఎల్లారెడ్డి పట్టణానికి చెందిన మధుకర్ గౌడ్ మృతదేహాలు లభ్యమయ్యాయి. నిన్నటి నుంచి గజ ఈతగాళ్లు గంటల తరబడి కష్టపడి మృతదేహాలను వెలికితీశారు. నిన్న చీకటి కారణంగా పరిస్థితి అనుకూలంగా లేకపోవడంతో మృతదేహాలను వెలికితీయడం సాధ్యపడలేదు. దాంతో బాన్సువాడ సిఐ, ఎస్ఐలు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఈ రోజు ఉదయం తిరిగి గాలింపు చేపట్టి మృతదేహాలను వెలికితీశారు. మృతుల కుటుంబ సభ్యులు, బంధువుల రోదనతో ఆ ప్రాంతమంతా విషాదం అలుముకుంది.
తేదీ 2/5/2025 రోజున సాయంత్రం సోమార్పేట శివారులో 10 మంది పిల్లలు క్రికెట్ ఆడుకుని తర్వాత నిజాం సాగర్ బ్యాక్ వాటర్ దగ్గర స్నానం చేద్దామని వచ్చేసేసి ప్రమాదవశాత్తు అందులో నవీన్, హర్షవర్ధన్, మధుకర్ గౌడ్ అని చెప్పేసి ముగ్గురు పిల్లలు అందులో స్నానం చేస్తూ ప్రమాదవశాత్తు అందులో మునిగి చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి 3 డెడ్ బాడీలు వెలికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి పిటిషన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి తదుపరి విచారణ కొనసాగించడం జరుగుతుంది.